హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో మంచి హౌస్ కోసం చూస్తున్న వారికి బెస్ట్ ఆప్షన్ కలిగినటువంటి హౌస్తో వచ్చాము. సో ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. ఈ విధంగా లొకేషన్ అంతా కూడా బిల్డర్స్ వారు డెవలప్ చేసినటువంటి లొకేషన్లో మంచి హౌస్ అండి, విత్ ప్లాను లోన్ ఫెసిలిటీ ఉన్నటువంటి హౌస్తో వచ్చాము. ఏరియా పరంగా ఇది మనకి Chuttukunta VIP road, KVP colony near by అయితే వస్తుంది. 80 గజాలు విత్ రిజిస్ట్రేషన్ హౌస్ అండి. రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి ఫుల్ ఫినిష్డ్ హౌసు. అదేవిధంగా మెయిన్ రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి హౌస్ అండి. జస్ట్ ఫుట్ డిస్టెన్స్ మాత్రమేనండి. ఏరియా పరంగా బిల్డర్స్ వారు వెల్ డెవలప్ చేసినటువంటి లొకేషను. విఐపి రోడ్లో బిల్డర్స్ వారు మంచి హౌస్లు, ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాసు, అపార్ట్మెంట్స్లు కన్స్ట్రక్ట్ చేసి మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి లొకేషను. ఈ లొకేషన్లో మనకి 80 గజాలు విత్ రిజిస్ట్రేషన్ హౌస్ అయితే వచ్చింది. ఈ విధంగా స్టెప్స్ పక్కన ఒక బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు, కామన్ బాత్రూమ్. ఇక్కడ ఒక గమనికండి, ఇది మనకి ఓనర్ గారు పంపినటువంటి వాట్సాప్ ద్వారా పంపినటువంటి వీడియో, మనం తీసినటువంటి వీడియో కాదు కాబట్టి కొంచెం నేను క్లుప్తంగా ప్రాపర్టీని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎంట్రన్స్లో ఈ విధమైన చిన్న హాల్ ఉంటుంది. దాని తర్వాత టీవీ యూనిట్ హాల్ కూడా స్పేస్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం మార్పులు గ్రానైటు కబోర్డ్స్తో ఫుల్ ఫినిష్డ్ అయి రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి హౌస్ అండి. 80 గజాలు, దక్షిణ ఫేసింగు, 43 లక్షలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. లోన్ ఫెసిలిటీ ఉంది with registration property. Single bedroom అండి. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి కబోర్డ్స్ మొత్తం ఫుల్ ఫినిష్డ్గా కబోర్డ్ స్ట్రక్చరు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అండి.
మెయిన్ రోడ్డుకి అయితే వెరీ నియర్ బై ఉంటుంది. ఈ హౌస్కు చూపిస్తున్నటువంటి లొకేషన్లో గజం 30,000 జరుగుతున్నటువంటి లొకేషన్లో మనకి ఇది 80 గజాలు విత్ కన్స్ట్రక్షను ప్లాను కలిగినటువంటి హౌసు 43 లక్షలు చెప్తున్నారు. స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మెయిన్ డోర్కి ఈ విధమైన టేక్ వుడ్ డోర్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. సింగిల్ బెడ్రూము, కిచెను, హాలు, వెనక వాష్ ఏరియా, ఈ విధంగా ఉన్నటువంటి లో బడ్జెట్ హౌస్ అండి. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారికి అయితే this is the best optional కల హౌసు. లో బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్లకి ఈ క్రైటీరియా లేకుండా మంచి మార్కెట్ కూడా జరుగుతుంటుంది. కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుందండి. కిచెన్లో కూడా fully cupboard structure, flooring marble, వెనకొచ్చేసి ఈ విధమైన వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. దీని వెనక వెస్ట్రన్ టాయిలెట్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారండి. యాజ్ పర్ వాస్తు ప్రకారం సెట్ బ్యాక్లతో ఉన్నటువంటి house. Chuttugunta VIP road, KVP colony, near by Gemini school దగ్గరలో వస్తుంది. 80 గజాలు విత్ రిజిస్ట్రేషను ప్లాన్ కలిగినటువంటి లోన్ ఫెసిలిటీ ఉన్నటువంటి హౌసు 43 లక్షలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.